గత ముప్పై ఐదు సంవత్సరాలుగా ఉన్న మండల కేంద్రంగా కొనసాగుతున్న వీరులపాడును కాదని ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు తమ స్వార్థ ప్రయోజనాల కోసం జుజ్జూరు గ్రామాన్ని మండల కేంద్రంగా కేబినెట్లో ఆమోదింప చేయడం దుర్మార్గమని వీరులపాడు మండల పోరాట సమితి అధ్యక్షుడు అన్నారు. జుజ్జూరు గ్రామాన్ని మండల కేంద్రంగా ప్రకటించడానికి నిలుపుదల చేసి యథాస్థితిగా వీరులపాడును మండల కేంద్రంగా ప్రకటించాలని డిమాండ్ చేస్తూ ఎన్టీఆర్ జిల్లా వీరులపాడులో చేపట్టిన రిలే నిరాహార దీక్షలు యాభై ఏడవ రోజుకు చేరాయి.
వేముకుంట బంజరు అట్ట కొండపల్లి ఫారెస్ట్ దాకా మూడు వేల ఎకరాల భూమి ఇక్కడ కళ్ళకు కనపడతా ఉంది. దీన్ని మండలాన్ని తీసుకెళ్లి జుజ్జూరులో పెట్టినట్టయితే వాటిల్లో గ్రావెల్ తవ్వకాలు కానివ్వండి, ఆ భూముల ఆక్రమణలు కానివ్వండి, ఇవన్నీ కూడా స్వార్థ ప్రయోజనాల కోసం, వాటిని అధిగమించే దానికోసం, ఆక్రమించే దానికోసం వీరు ఖచ్చితంగా జుజ్జూరు ప్రజల్ని బాగు చేయడానికైతే అనేక రకాల పరిశ్రమలు కానీ కాలేజీలు కానీ తీసుకొచ్చి అక్కడ డెవలప్మెంట్ విధానాన్ని కొనసాగించవచ్చు. అలాంటివన్నీ కూడా ఈ మండలంలో ఎటువంటి ప్రజా అవసరమైన సంస్థల్ని ఏర్పాటు చేసిన ఒక్కటైనా ఛాలెంజ్ చేసి చెప్పమని చెప్తా ఉన్నాం. అక్కడెవరో జుజ్జూరులో ఒక మేడికొండూరు రవి అంట, అతను ఏదో జగన్నాథం గారు మోసం చేశాడు. జగన్నాథం గారి కాలి గోటికి సరిపోని మేడికొండూరు రవి ఇవాళ జగన్నాథం గారి మీద ప్రకటన చేస్తే చూస్తూ ఊరుకోవటానికి మేము పిచ్చోళం కాదు. ఆనాడు జుజ్జూరు ప్రజలను మోసం చేసి జగన్నాథం గారు తీసుకెళ్లారంటారు. జగన్నాథం గారి నీతి నిజాయితీలు నందిగామ ప్రాంతమే కాదు, కృష్ణా జిల్లా మొత్తం కూడా కొంతమంది నాయకులు స్వార్థ ప్రయోజనాల కోసం మండలాన్ని మార్చాలని చెప్పి ఎమ్మెల్యే గారి చుట్టూ తిరగటం, ఎమ్మెల్యే గారికి మేము కూడా అనుకూలమైన వర్గమే. నిన్నటి ఎన్నికల్లో కూడా ఎమ్మెల్యే గారికి మేము పనిచేయకుండా లేము, మేమంతా ఆయనకు అనుకూలంగానే పనిచేశాం. అయినా కూడా ఆయన స్వార్థ ప్రయోజనాల కోసం ఇవాళ ఈ మండలాన్ని అక్కడ తరలించడానికి జీవో మరి కేబినెట్ ఆమోదం చేయడం జరిగింది.